గోవింద నామస్మరణతో విజయవాడ పోలీస్ కమిషనరేట్ ప్రాంగణం మారుమ్రోగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజం సురక్ష సంస్థ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యాన్నదానం కార్యక్రమానికి 10 టన్నుల కూరగాయలు అందజేశారు. సిపి రాజశేఖర్ బాబు పూజాధికారులు నిర్వహించిన అనంతరం టీటీడీ కూరగాయల వాహనానికి జెండా ఊపి ప్రారంభించారు.
తిరుమల శ్రీవారి సన్నిధిలో జరిగే నిత్యాన్నదాన పథకానికి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజం సురక్ష కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయలను పంపించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో సిపి రాజశేఖర్ బాబు దంపతులు పాల్గొన్నారు. పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ కూరగాయలు వాహనానికి సిపి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కూరగాయల వాహనానికి సిపి జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజం సురక్ష కమిటీ ఆధ్వర్యంలో తిరుమల నిత్యాన్నదాన కార్యక్రమానికి 10 టన్నుల కూరగాయలు పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమన్నారు. ఎన్టీఆర్ జిల్లా పోలీసులు నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాలకు సురక్ష కమిటీ చక్కని తోడ్పాటు అందిస్తుందని ప్రశంసించారు. అనంతరం సురక్ష కమిటీ కన్వీనర్ నరసయ్య మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో శాంతి భద్రతలు కాపాడేందుకు తమ సంస్థ ఆధ్వర్యంలో వేలాది సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో డీసీపీ సరిత, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
భక్తి సమాజం వారు, అదేవిధంగా సురక్షా కమిటీ వారు సంయుక్తంగా ఈరోజు 10 టన్నుల కూరగాయలని ఈరోజు తిరుమలకు పంపించడం చాలా సంతోషం. సురక్షా కమిటీ మీకు అందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా పోలీస్ శాఖకు సహాయ సహకారం అందజేస్తూ దాదాపు మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో 10,000 సీసీ కెమెరాలు పెట్టడంలో వారు కీలక పాత్ర పోషించిన విషయం మనకు అందరికీ తెలిసిందే. సో ఈ సందర్భంగా మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా పోలీసింగ్కి బాగా పనికొచ్చే కార్యక్రమాలు వారు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వెంకటేశ్వర భక్తి మండలి వారి, భక్తి సమాజం వారికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ఈరోజు అన్నదానానికి సంబంధించి వారు 10 టన్నుల కూరగాయలు టీటీడీ దేవస్థానం వారు పంపించిన వెహికల్లో వారు పంపించడం చాలా సంతోషం. వారి
సురక్ష తరపున ఎన్నో కార్యక్రమాలు మన సిపి గారి ద్వారా మనం అందరం బాగా చేస్తున్నామండి. సీసీ కెమెరాల్లో ప్రధాన పాత్ర సురక్ష చేసిందండి. మీ అందరికీ తెలిసింది ఆ విషయం. మన ఎన్టీఆర్ జిల్లాలో 10,000 కెమెరాలు పెడుతుంటే దాదాపు సగం కెమెరాలు సురక్ష ద్వారానే పెడుతున్నామండి. సురక్ష అంటే ఒక్కనే కాదు, ఇంకా 600 మంది టీం ఉంది ఇంట్లో. నేను కన్వీనర్ దాంట్లో.
ఈరోజు కూరగాయల కార్యక్రమం మన వెంకటేశ్వర స్వామి వారికి పంపించాము. అలాగే మెడికల్ క్యాంపులు కంటిన్యూగా పెడుతున్నామండి. మన సీడ్ బాంబింగ్ అని మన కొండల మీద సీడ్ బాల్స్ వేసామండి. మొత్తం అన్ని చోట్ల విత్తనాలు వేసాం. అంటే ఈ కోతులు ఈ ఊళ్ళోకి రాకుండా ఏం చేసామంటే కొండల మీద జాంకాయలు, ఎరక్కాయలు ఈ సంబంధించిన విత్తనాలు దాని మీద వేసామండి. అట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నామండి. వచ్చే నెలలో ఉంటుంది, పై వచ్చే నెలలో ఉంటుంది. ప్రతి నెల ఏదో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నామండి. సురక్ష.